హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి, హేమాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు ఒక స్నాక్ ప్లస్ టిఫిన్ ఐటెంతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బాలామృతంతో తీపి అట్లు. బాలామృతంతో తీపి అట్లు ఎలా తయారు చేయాలో మీ నేను మీకు చూపించబోతున్నానండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఇందులో రెండు కప్పుల బాలామృతం పిండిని తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, రెండు కప్పులు బాలామృతం పిండికి ఒక అరకప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఒక అరకప్పు గోధుమ పిండి. ఇప్పుడు ఈ బాలామృతం ఈ గోధుమ పిండి రెండు కలిపి మిక్సీలో మిక్సింగ్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇది ఈ మిశ్రమాన్ని దీన్ని ఒక టూ టైమ్స్ మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలో వేసుకుందాము. ఫ్రెండ్స్, ఇందులో కొంచెం చితకొట్టిన బెల్లం వేసుకుందాము. అలాగే కొద్దిగా వాటర్ పోసుకుందాము. తీపికి సరిపడా బెల్లం వేసుకోవాలి. శుభ్రంగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, శుభ్రంగా పిండి బెల్లం కలుపుకున్నాము. ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటున్నాము. ఇప్పుడు అన్నీ కలిపి శుభ్రంగా కలుపుకోవాలి. అట్ల పిండిలా జారుడు పిండిలా కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే మరి కొంచెం వాటర్ వేసుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా, మరెందుకు ఆలస్యం, ఇప్పుడు మనము అట్లు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని అట్లు వేసుకుందాము. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పెనం పెట్టుకున్నాము. ఇందులో ఆయిల్ని వేసుకుని వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక అట్లు వేసుకుందాము. పెనం కాలింది ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అట్లు వేసుకుందాము.
చూస్తున్నారుగా, కొంచెం సిమ్లో పెట్టుకుని అట్లని కాల్చుకుందాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ అట్లు తీపట్లు ఒకవైపు కాలింది. దీన్ని రెండో వైపు తిరగవేసుకుందాము. రెండో వైపు కూడా చక్కగా కాలాలి. ఫ్రెండ్స్, అట్టు వేగిపోయింది. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూస్తున్నారు కదా, రెండు వైపులా కాలింది. ఇప్పుడు మరొక అట్టు వేసుకుందాము. చూస్తున్నారు కదా, రెండోది సేమ్ ఇది కూడా ఇదే ప్రాసెస్తో ఒకవైపు కాలి రెండో వైపు తిప్పుకుందాము కాసేపు. ఫ్రెండ్స్, ఒకవైపు వేగిపోయింది. దీన్ని రెండో వైపు తిప్పుకుందాము. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వేగిందో. దీన్ని కూడా ఒక టెన్ సెకండ్స్ మనం రెండో వైపు వేపుకుందాము. ఓకే ఫ్రెండ్స్, వేగిపోయింది, తీసేసుకుందామా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బాలామృతంతో తీపి అట్లు. ఇది చాలా ఈజీ అండి, చాలా రుచిగా మంచిది, పెద్దలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. Thank you, thanks for watching. చూస్తున్నారు కదా, తీపిగా ఈ అట్లు తీపట్లు కాబట్టి వీటికి కారం చట్నీ బాగుంటుందండి. టమాటా చట్నీ కానీ, పుదీనా చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ వేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. Thank you friends, thank you so much.